ప్రతిదీ అధికారులు చాలా ఇబ్బందులు పెడుతూ పోతున్నారు వివోఎల్ని. వీటిపైన కూడా ప్రభుత్వానికి ప్రాజెక్టుకు చెప్పడం జరిగింది. వీటన్నిటిపైన కూడా ప్రభుత్వం ప్రాజెక్టు స్పందించి తొందరలోనే ఇటువంటి లేకుండా నెల నెల మీకు జీతం వచ్చే విధంగా ఏ అధికారి కూడా మీ జోలికి రాకుండా మీ పని మీరు చేసుకునే విధంగా మేము చేస్తాము అని చెప్పేసి సీఈఓ గారైతేనేమి, అట్లా వచ్చేసి మినిస్టర్ గారైతేనేమి చెప్పడం జరిగింది. ఎందుకంటే వివోఏలు పలు సమస్యలపైన చాలా ఇబ్బందులు పడుతున్నారు. వివోఏలు పెట్టే ఇబ్బందులు ఏ అధికారి ఎవరో ఒకరు ఏదో ఒక రూపంలో, ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాము, అధికారులు ఇబ్బంది పెడితే చిరుద్యోగులు మనకు భద్రత లేదు కాబట్టి వాళ్ళు ఇష్టానుసారంగా వాడుకుంటున్నారని చెప్పేసి పదే పదే సీఎం మినిస్టర్ గారికి అది సీఈఓ గారికి చెప్పడం జరిగింది. వీటిని తొందరలోనే ముగింపు మేము చేస్తామని చెప్పేసి మనకు పూర్తి భరోసా ఇస్తూ వివోఏలకు ఎటువంటి సమస్యలు వచ్చినా నేను అండగా ఉంటాను. అందులో భాగంగా మీ సమస్యలన్నింటినీ కూడా సీఎం గారి దృష్టిలో పెట్టాము. మీకు మంచి గుడ్ న్యూస్ వస్తాయని చెప్పేసి మినిస్టర్ గారు, సీఎం గారు చెప్పడం జరిగింది. పని భారం అంతా వివోఏలు మీరు మూలధనంగా మీరు పనిచేస్తున్నారు. మిమ్మల్ని ఇబ్బంది పెడితే మేము కూడా సహించము. ఎటువంటి అధికారులు.